హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా CM చంద్రబాబు నాయుడు గారు అయితే భారీ శుభవార్త అయితే తెలిపారు. ఒకటి కాదు, రెండు కాదండి, 3 రకాల శుభవార్తలు అయితే ఈ వీడియోలో అయితే నేను ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా చెప్పబోతున్నాను. రైతన్నలు ఎవరైతే ఉన్నారో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రైతన్నలకి ఈ వీడియోలో అయితే భారీ శుభవార్తలు అయితే ఉన్నాయి. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మనకు మీచాంగ్ తుఫాన్ వల్ల నష్టపోయిన వాళ్ళకి అంటే input subsidy డబ్బులు కూడా మనకు వీరికి మాత్రమే వేస్తున్నారు. మరి ఎవరెవరికి వేస్తున్నారు, ఆ శుభవార్తలు ఏంటి, అలాగే అన్నదాత పథకం కింద ఎంత డబ్బులు అయితే వేస్తున్నారు, ఎప్పటి నుంచి ఈ పథకం అనేది అమలవుతుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తాను. సో that skip చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే గవర్నమెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు అందరికన్నా ముందు మీకైతే వచ్చేస్తాయి. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. అలాగే మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. సో నేను మామూలుగా మన ఛానల్లో ప్రతిరోజు కూడా 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపల వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే మన ఛానల్కి టైమింగ్స్ అయితే చేంజ్ చేశానండి. మార్నింగ్ 7కి అలాగే ఈవినింగ్ 4కి అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే వస్తాయి. సో ఎవరైనా గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అయితే తెలుసుకోవాలి అనుకుంటే సో ఆ టైమింగ్స్లో అయితే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. తప్పకుండా అవసరమైన వాళ్ళు వీడియో అయితే చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా CM చంద్రబాబు నాయుడు గారు అయితే భారీ శుభవార్త అయితే తెలిపారండి. ఆ శుభవార్తలు ఏంటనేది నేను ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మీచాంగ్ తుఫాన్ వల్ల ఎవరైతే నష్టపోయారో, సో ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎవరైతే నష్టపోయారో వారందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. సో కొందరికే డబ్బులు అయితే పడ్డాయి. ఒక్క మాటలో చెప్పాలంటే రైతులకైతే 20% మందికే డబ్బులు అయితే పడ్డాయి, 80% మందికి డబ్బులు అయితే పడలేదు. మిగతా 200 కోట్ల రూపాయలు అయితే రైతులకి చెందాలి, ఆ డబ్బులన్నీ కూడా పడలేదు. సో డబ్బుల కోసం రైతులందరూ కూడా మీచాంగ్ తుఫాను వల్ల ఎవరికైతే పంటలు నష్టపోయారో, అలాగే ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎలాంటి ప్రాబ్లం వచ్చి పంటలు అనేది నష్టపోయారో వాళ్ళందరూ కూడా ఈ డబ్బుల కోసం చాలా అంటే చాలా మంది ఎదురు చూశారు. వారందరికీ కూడా కొంతమందికే డబ్బులు అయితే పడ్డాయి. ఆ డబ్బులు కూడా మనకు పంటలను బట్టి డబ్బులు అయితే వేయడం జరిగింది. మిగతా వాళ్ళకైతే డబ్బులు ఎవరికీ కూడా పడలేదు. వారందరికీ కూడా ఎవరికైతే నష్టపోయారో వారందరికీ కూడా మనకైతే ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు, CM నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మీచాంగ్ తుఫాన్ వల్ల లాస్ట్ ఇయర్ డిసెంబర్ నెలలో ఎవరైతే మీచాంగ్ తుఫాన్ వల్ల నష్టపోయారో వారందరికీ కూడా మీ పంటలను బట్టి అలాగే ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా చాలామంది పంటలు అయితే నష్టపోతున్నారు. అలాంటి వాళ్ళకు కూడా సో వాళ్ళనైతే గమనించుకొని ఆ లిస్టులో ఇంకా ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరికీ కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు అయితే జమ అయితే చేస్తానని అయితే చెప్పడం జరిగింది. ఆ డబ్బులు కూడా మనకు ఈ నెల 12వ తారీఖున ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. CM చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అయితే ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారండి. ఆ రోజున ఈ డబ్బులు అయితే జమ అయితే చేస్తున్నారు. ఆ రోజే కాదు, ఆ రెండో రోజు నుంచి మనకు ఎవరైతే రైతులు ఉన్నారో మీచాంగ్ తుఫాన్కి నష్టపోయి ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతన్నలందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అయితే చేస్తున్నారు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే PM కిసాన్కి సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారైతే 3 విడతలుగా డబ్బులు అయితే 2000 రూపాయల చొప్పున మనకు PM కిసాన్కి సంబంధించి ఆ డబ్బులు అయితే 3 విడతలుగా సంవత్సరానికి 6000 రూపాయలు అయితే ఇస్తున్నారు. మనకు మళ్ళీ కూడా ఇంకొక 2000 కూడా పెంచడం అయితే జరిగింది. PM కిసాన్కి సంబంధించి మనకు 3 విడతలుగా సంవత్సరానికి 3 విడతలుగా ఒక్కొక్క విడత 2000 రూపాయలు అనేది PM కిసాన్కి సంబంధించి 2000 రూపాయల చొప్పున మనకు 6000 రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారు అయితే వేసేవాళ్ళు. సో కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారు అయితే ఈ డబ్బులు అనేటివి రైతుల ఖాతాల్లోకి పడేవి. మళ్ళా కూడా మనకు ఈ 3 విడతలుగా 6000 కాకుండా ఇంకో 2000 కూడా మనకు రెట్టింపు అయితే చేయడం జరిగింది. ఇక మీదట రైతన్నులందరికీ కూడా PM కిసాన్కి సంబంధించి 8000 రూపాయలు అనేది ప్రతి సంవత్సరం కూడా సో 2000 రూపాయలు అనేది మళ్ళీ కూడా జమ అయితే అయ్యాయి. సో మనకు 8000 రూపాయలు అనేది ఇంకా PM కిసాన్కి సంబంధించి ఆ డబ్బులు పడతాయి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కూటమికి సంబంధించి జనసేన, అలాగే జనసేన, బీజేపీ, టీడీపీ ఈ మూడు పార్టీలకు సంబంధించి కూటమి అయితే మనకు భారీ మెజార్టీతో గెలుపొందింది. సో మనకు ఇందులో భాగంగా సూపర్ 6 పథకాలు అయితే మనకు అమలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అయితే మనకు ఈ సూపర్ 6లో భాగంగా మనకు అన్నదాత పథకం కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 20,000 రూపాయలు అనేది ఆర్థిక సహాయంగా రైతులకి పెట్టుబడి కింద, రైతులకి పంట వేసేటప్పుడు పెట్టుబడి కింద 20,000 రూపాయలు అనేది వేస్తామని అయితే చెప్పడం జరిగింది. మనకు ఇప్పుడైతే మనకు పంటలైతే మనకైతే ఇప్పుడు పంటలైతే రైతన్నలందరూ కూడా పంటలు వేస్తూ ఉన్నారు. సో ఈ డబ్బులు అనేటివి మనకు ప్రమాణ స్వీకారం అనేది ఈ నెల 12వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అయితే ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. ప్రమాణ స్వీకారం తరువాత చూసుకున్నట్లయితే మనకు ఈ డబ్బులు ముందుగా ఎవరెవరికి వస్తాయి. సో మీచాంగ్ తుఫాన్కి సంబంధించి ఎవరైతే నష్టపోయారో వారందరికీ కూడా ఆ డబ్బులు వస్తాయి. ఆ తర్వాత PM కిసాన్కి సంబంధించి 6,000 రూపాయలు మనకు ఏటా కూడా సో ఒక విడతకి 2,000 రూపాయలు వేస్తున్నారు కదండి. సో మనకు ఏటా 6,000 రూపాయలు మళ్ళీ 8,000 పెంచారు కాబట్టి ఇది ఎవరికైతే వేస్తున్నారో అదందరికీ కూడా పడుతుంది. తర్వాత చూసుకున్నట్లయితే అన్నదాత పథకం కింద మనకు కొత్తగా అమలు చేసిన సూపర్ 6లో భాగంగా అన్నదాత పథకం అన్నమాట. రైతన్నలకి, కౌలు రైతులకు కావచ్చు, అలాగే మామూలు రైతులకు కావచ్చు, ఎవరికైనా కూడా ఈ డబ్బులు అనేది అందుతాయి. సో తర్వాత మనకు ఈ డబ్బులు అనేటివి ఎప్పటి నుంచి వస్తాయి అనేది మనకు ఈ నెల 12వ తారీఖున CM చంద్రబాబు నాయుడు గారు అయితే సీఎంగా ప్రమాణ స్వీకారం అయితే ఆ రోజు 12వ తారీఖున 11:27 అయితే చేస్తున్నారు. ఆ ప్రమాణ స్వీకారం అయిపోయిన రెండో రోజు నుంచి మనకు ఫస్ట్గా మనకైతే ఈ పథకాలన్నీ కూడా మనకు సూపర్ 6లో భాగంగా అన్ని పథకాలు అయితే అమలవుతాయి. సో మనకు ఈ రైతులకి సంబంధించి ముఖ్యంగా ఎలాంటి ప్రూఫ్స్ ఉండాలి, ఆ తర్వాత ఎవరెవరికి డబ్బులు అయితే వేస్తారు, సో ఎన్ని ఎకరాలు ఉన్న వాళ్ళకి ఈ డబ్బులు పడతాయి, ఇవన్నీ కూడా నేను క్లియర్గా ఇంకొక వీడియో అయితే ఖచ్చితంగా 12వ తారీఖు పైనుంచి అయితే ఈ వీడియో అయితే చేస్తానన్నమాట. సో అప్పుడు రైతన్నులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చూడండి. సో PM కిసాన్కి సంబంధించి మాత్రం డబ్బులు అయితే 2000 రూపాయలు అయితే పెంచడం జరిగింది. ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి రైతన్నలకి నష్టపోయిన వారికి అందరికీ కూడా మనకు 12వ తారీఖున పైన అయితే అందరికీ కూడా డబ్బులు పడతాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాటికి సంబంధించి డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఒక 20% మందికి మాత్రమే డబ్బులు అయితే వేశారు, మిగతా వాళ్ళకి ఎవరికి కూడా ఆ డబ్బులు అయితే పడలేదు. ఆ డబ్బులన్నీ కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. మీచంగ్ తుఫాన్కి నష్టపోయిన వాళ్ళకి నేనైతే డబ్బులు పంపిస్తాననేది చెప్పడం జరిగింది. ఆ తర్వాత రుణమాఫీ కూడా చేస్తామని అయితే చెప్పారండి. రైతన్నులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు రుణమాఫీ చేసే అవకాశం కూడా ఉంది. రుణమాఫీ వచ్చేసి 1,00,000 రూపాయల వరకే రుణమాఫీ అయితే చేస్తారంటండి. అంతేకాని ఎన్నో లక్షలు అయితే మనకు కొన్ని కొన్ని లక్షలు కూడా చేస్తారని ఊహించుకోవద్దు. కేవలం ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 1 లక్ష రూపాయలు అనేది రుణమాఫీ అయితే చేస్తామనేది చెప్పడం జరిగింది. సో చూసారు కదండి, మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో అన్నదాత పథకం కింద రావాల్సిన 20,000 రూపాయలు అనేది ఎవరెవరికి వస్తుందో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. నెక్స్ట్ అంటే 12వ తారీఖు పైన అయితే ఈ వీడియో అనేది వస్తుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చూడండి. సో చూసారు కదండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ని ప్రతి ఒక్కరూ చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.